హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు మా పాపకైతే పేలు మందు రాస్తున్నానండి. జుట్టు హెయిర్ ఫాల్ అయితే చాలా ఉందని చెప్పి ఈ వుడెన్ కుంభ అయితే తెప్పించానండి. చాలా బాగున్నాయి, ఆన్లైన్లో తీసుకున్నాను. జుట్టు చాలా ఊడిపోతుంది, అది కాకుండా పేలు కూడా చాలా ఎక్కువ అయిపోయినాయండి. పేలు ప్రతిరోజు చూసినా సరే పేలు అలా పెరిగిపోతూనే ఉన్నాయి. కాలేజీకి వెళ్ళే పిల్లలు, స్కూల్కి వెళ్ళే పిల్లలు జుట్టులో పేలు ఉండటం అనేది కామన్ అండి. కాకపోతే స్కూల్కి వెళ్ళే చిన్నపిల్లలు అయితే పర్వాలేదు, కానీ పెద్ద పిల్లలు, కాలేజీకి వెళ్ళే పిల్లలు తలలో పేలు ఉంటే చాలా చిరాకుగా ఉంటుంది కదండి. అస్తమాను తల దురద పెడుతూ ఉంటే చాలా చిరాకుగా ఉంటుంది కదా. అందుకని చెప్పేసి నేను పేలు మందు అయితే రాసానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, కొబ్బరి నూనెలో పేలు మందు అయితే రాసానండి. ఇక్కడ క్లిప్ అయితే మిస్ అయింది, మీకు ఫోటో అయితే యాడ్ చేస్తాను. మనకి కిరాణా షాపుల్లో దొరుకుతుందండి, మోనికా పేలు మందు అని చెప్పి పేలు మందు అయితే దొరుకుతుంది. అది మనం కొబ్బరి నూనెలో ఒక నైట్ అంతా నానబెట్టేసి మార్నింగ్ ఇలా రాసేసుకోవడమేనండి. తలకి పేలు ఎక్కడెక్కడ ఉన్నాయో ఈళ్ళు అన్నీ కూడా చచ్చిపోతాయండి. అది చూడటానికి స్మెల్ ఏమి ఉండదు, కానీ చాలా ఘాటుగా ఉంటుందంట. ఘాటుకి ఆ వాసనకి పేలుకి నచ్చక పేలు చచ్చిపోతాయండి. తర్వాత మనం దువ్వేసుకోవటమే, ఈళ్ళవి లాగేయటమేనండి. పేలైతే ఒక్క పేను కూడా ఉండదు. పాపకైతే పేలు బాగా ఇబ్బంది పెట్టేసినాయండి, అందుకని నేను పేలు మందు అయితే రాసేసాను. ఈ పేలు మందుకి వల్ల మనకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి. తలనొప్పి కానీ లేకపోతే జుట్టు ఊడిపోవడం కానీ ఏమీ ఉండదండి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. కళ్ళు మూసుకుని ఈ పేలు మందు అయితే రాసుకోవచ్చండి. ఈ పేలు మందు అయితే ఒక నైట్ అంతా కొబ్బరి నూనెలో నానబెట్టేసిన తర్వాత మాత్రం రాసుకుంటేనే బాగా పనిచేస్తుందండి. నేను ఇంతకుముందు చిన్న పాపకి రాశాను, తనకైతే పేలు చాలా ఉన్నాయండి, తనకైతే రాశాను. ఇప్పుడు పెద్ద పాపకైతే రాస్తున్నాను. జుట్టు తలంతా కూడా ఎక్కడ కొంచెం గ్యాప్ కూడా లేకుండా మొత్తం ఈ కొబ్బరి నూనె అంతా రాసేసిన తర్వాత తలకి ఒక గుడ్డ చుట్టేయాలండి. తెల్లటి టవల్ ఒకటి చుట్టేసుకుని, అంటే పేలు అవి రాలిపోతూ ఉంటాయి, అలా కాకుండా మనం క్లాత్ అది చుట్టేసుకున్నా లేదంటే అలా వదిలేసినా పర్వాలేదండి. ఇలా తలంతా కూడా నూనె రాసేసి అలాగా ఒక గంట రెండు గంటలు వదిలేయాలండి. వదిలేసిన తర్వాత మనం షాంపూతో తలస్నానం చేసేయడమే. చేసిన తర్వాత శుభ్రంగా తలంతా దువ్వేసుకుంటే తలలో ఉన్న పేలన్నీ కూడా రాలిపోతాయండి.
ఈ పేలు మందు అయితే బాగా పనిచేసింది. అసలు పనిచేస్తుందో లేదో అని చిన్న పాపకైతే రాశాను, బాగా పనిచేసింది. ఇప్పుడు పెద్ద పాపకు కూడా రాశానండి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. మీరు కూడా ఈ పేలు మందు అనేది చిన్నపిల్లలు పెద్ద పిల్లలు ఎవరికైనా వాడచ్చండి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. అసలు దురద అనేది ఉండదండి. చాలా దురద వచ్చేసి తలంతా జడేసిన కాసేపటికే రేగిపోయి చాలా చిరాకుగా ఉంటుందండి. ఈ పేలు మందు రాసేసి కాసేపు తలకి మర్దనలాగా చేసుకుని మసాజ్ లాగా చేసుకుని జుట్టుకి తలకి మాడుకి అంతా కూడా నూనె బాగా పట్టేలాగా మసాజ్ చేసేసి ఇలా దువ్వేసుకొని ముడిలాగా పెట్టేసుకుని ఒక అరగంట అలా వదిలేయండి. అరగంట అయినా గంట అయినా వదిలేయచ్చు, ఏం ప్రాబ్లం లేదు. తర్వాత తలస్నానం చేసేయచ్చండి. లేదు రోజంతా అయినా సరే వదిలేయచ్చండి, ఏమీ కాదు. తలస్నానం చేసేసిన తర్వాత ఒకసారి తలంతా శుభ్రంగా దువ్వేసుకుని ఈళ్ళన్నీ లాగేస్తే మన తలలో ఉన్న ఈళ్ళు కానీ పేలు కానీ అన్నీ కూడా పోతాయండి. ఒక్క పెయిన్ కూడా ఉండదు. మరి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోలతో మనం మళ్ళీ కలుద్దాం. బాయ్.